Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.
నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. భారతదేశంలో పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి, పట్టణాల్లో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మరి 185 సంవత్సరాల క్రితం పోస్టల్ డిపార్ట్మెంటు దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, పట్టణాల్లో పోస్ట్ ఆఫీసులు ఉంటాయి. అదేవిధంగా పోస్ట్ బాక్సులు ప్రధాన కూడలిలో, కొన్ని కొన్ని పంచాయతీ కార్యాలయాల దగ్గర, ఎక్కడైతే ప్రజలు ఎక్కువగా ఉంటారో ఆ ప్రాంతాల్లో ఆ పోస్ట్ బాక్సుల్ని అక్కడ పెట్టడం. గ్రామాల్లో చాలామంది దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇన్లాండ్ లెటర్సు తీసుకుని వారి కుమారులు లేకపోతే కుటుంబ సభ్యులు లేకపోతే బంధువులకో ఆ ఇన్లాండ్ లెటర్ ద్వారా వాళ్ళకి కావాల్సిన లేఖలు దాంట్లో ఏం పొందుపరచాలో పొందుపరిచి సమీపంలోని పోస్ట్ బాక్స్లో వేస్తారు. ఉదయం పోస్ట్ మ్యాన్ వస్తారు, ఆ పోస్ట్ మ్యాన్ బాక్స్ చూసుకుంటాడు. మళ్ళీ ఈవినింగ్ 4:30 5 గంటల ప్రాంతంలో పోస్ట్ మ్యాన్ వచ్చి సాయంత్రానికి ఆ బాక్స్లో ఫుల్గా, అంటే బాక్స్ నిండా కార్డులు ఉంటాయి. అవన్నీ తీసుకుని హెడ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అవన్నీ కూడా డెలివరీ తీసుకుని ఏ ప్రాంతాలకి వెళ్ళవలసిన ఉత్తరాలు ఇవి, ఎట్లా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ముందు బట్వాడా చేసుకునే విధంగా కూడా పోస్టల్ డిపార్ట్మెంటు 185 సంవత్సరాలుగా పోస్ట్ బాక్సులు సేవలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలకి అందించారు. మరి సెప్టెంబర్ 1 నుండి, అంటే ఈ రోజు నుండే భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పోస్ట్ బాక్సులు సర్వీసులు ఈ రోజు నుంచి పూర్తిగా నిలుపుదల చేస్తూ పోస్టల్ డిపార్ట్మెంట్ కీలక నిర్ణయం తీసుకుంది. కారణం ఏంటంటారు? మరి వాళ్ళ పోస్ట్ బాక్సులు వాడే విధానం ఉందా అసలు పోస్ట్ బాక్స్ ఎలా ఉంటుందో అనేది చూసిన వాళ్ళు ఉన్నారా? కనీసం పోస్ట్ బాక్స్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా పట్టణాల్లో అయితే అంత మాత్రమే, గ్రామీణ ప్రాంతాల్లో కనీసం వెళ్ళి పోస్ట్ బాక్స్లో ఒక లేఖ వేసే అవకాశం ఉందా అంటే లేదు అని మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలం. మరి ఇవాళ టెక్నాలజీ మారింది, ప్రపంచవ్యాప్తంగా ఇవాళ వాట్సాప్లు కానీ, ఇన్స్టాగ్రాములు కానీ, డిజిటల్ మీడియా కానీ ఇట్లా రకరకాల వేదికలు వచ్చాయి. సమాచారాన్ని చేరవేయడానికి రకరకాల వేదికల రూపంలో వాట్సాప్ ద్వారా ఎప్పటికప్పుడే ప్రపంచంలోనే ఏ దేశంలో ఉన్నా కూడా ఎలాంటి సమాచారాన్ని ఇవ్వడానికి వాళ్ళ వాట్సాప్ సిస్టమ్ వచ్చింది. వాటి ద్వారా సమాచారం చెప్పే ప్రయత్నం చేయటం వల్ల ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో పోస్టల్ కార్డులు బట్వాడా, పోస్ట్ బాక్సులు నిరుపయోగం ఉండే పరిస్థితి రావడం వల్ల సెప్టెంబర్ 1 నుండి పోస్ట్ బాక్సులు సేవలు నిలిపివేస్తున్నట్టు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ నిర్ణయం తీసుకుంది. 185 సంవత్సరాలు అయింది ఈ పోస్ట్ బాక్సులు సేవలు అందుబాటులో తీసుకొచ్చి 180 సంవత్సరాలు. మరి ఈ రోజు నుండి పోస్ట్ బాక్సులు మరి పనిచేయవనేది ఆ శాఖ ఉన్నతాధికారులు ప్రకటించారు. దీంతో ఇక నుండి పోస్ట్ బాక్సులు అందుబాటులో ఉండవు, పోస్ట్ ఆఫీసులు మాత్రం ఉంటాయి. ఎందుకంటే స్పీడ్ పోస్టులు ఉంటాయి కొన్ని, ఇక్కడి నుంచి కొన్ని ఏమైనా ఎవరైనా కొద్ది మంది మాత్రమే టెలిగ్రామ్స్, అది కూడా అతి తక్కువ మంది ఉన్నారు ఈవేళ. ఒకప్పుడు టెలిగ్రామ్స్ వాడేవాళ్ళు, సమాచారాన్ని ఎప్పటికప్పుడే ఏదైనా సమాచారం చెప్పినప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. ఈవేళ టెక్నాలజీకి అనుగుణంగా త్రూ the WhatsApp ద్వారా మాత్రం, లేదంటే ఫేస్బుక్ ద్వారా రకరకాల వేదికల ద్వారా సమాచారాన్ని శరవేగంగా క్షణాల్లో వెళ్ళే పరిస్థితి ఉన్న నేపథ్యంలో మరి ప్రస్తుతం పోస్టల్ డిపార్ట్మెంటు పోస్ట్ బాక్సులు నిలుపుదల చేసి స్పీడ్ పోస్ట్ మాత్రమే కొనసాగించడానికి ఆ శాఖ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి సెప్టెంబర్ 1 నుండి 185 సంవత్సరాల చరిత్ర ఉన్న పోస్ట్ బాక్సు సేవలు నిలిపివేయడం వల్ల కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల్లో కాస్త వృద్ధాప్యం, అంటే ఎప్పటి నుండో సీనియర్ సిటిజన్స్ ఉన్న వాళ్ళకి పోస్ట్ ఆఫీసులు అంటే ఏంటి, పోస్ట్ బాక్సులు ఏంటి, ఆ పోస్టులో పనిచేసిన ఎంప్లాయీస్ ఉంటారు, చాలామంది ఎక్స్ట్రా పోస్టల్ ఎంప్లాయీస్ ఉంటారు. వీళ్ళంతా కూడా సేవలు అందించారు గ్రామీణ ప్రాంతాల్లో. సైకిల్ మీద తిరిగి చాలామంది ఇంటింటికి వెళ్ళి ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ సేవలు అందించిన సందర్భాల్లో ఇప్పుడు కూడా పట్టణాల్లో అక్కడక్కడ ఒకే ఒక పోస్ట్ ఆఫీస్ ఉండే పరిస్థితి ఉంది. ఆ పోస్ట్ ఆఫీస్ ద్వారానే ఏవైనా ఇంపార్టెంట్ లెటర్స్ కానీ లేకపోతే బుక్ పోస్టులు కానీ ఇవన్నీ ఏమైనా ఉంటే అలాంటి డెలివరీ అవుతుంది తప్ప లెటర్ల రూపంలో సమాచారం ఇచ్చే రూపంలో ఏది కూడా డెలివరీ అయ్యే అవకాశం లేదు. మరి ఆ సేవలు పోస్ట్ బాక్స్ సేవలు నిలిపివేశారు కాబట్టి 180 సంవత్సరాల చరిత్ర ఉన్న పోస్ట్ బాక్సులకి పోస్టల్ డిపార్ట్మెంటు ఫుల్ స్టాప్ పెట్టింది సెప్టెంబర్ 1 నుండి.
మరి దీని ద్వారా మరి ముఖ్యంగా గ్రామాల్లో పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి పోస్ట్ బాక్సులు ఉన్నాయనే విషయం కూడా చాలామంది కూడా మర్చిపోయే పరిస్థితి ఉంది ఈవేళ. అయినప్పటికీ ప్రజాభిప్రాయం లేదంటే ప్రజల్లో వచ్చిన ఈ టెక్నాలజీకి అనుగుణంగా వచ్చిన మార్పులకు అనుగుణంగా పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా అడుగులు వేస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.